పరమేశ్వరుని యొక్క కారుణ్యమును గూర్చి పూనిక కలిగినటువంటి భక్తుడు కోసం భగవంతుడు ఏ స్థాయిలో తన యొక్క కారుణ్యమును ఆవిష్కరిస్తాడు అన్న విషయాన్ని గూర్చి నిన్నటి రోజున నేను మార్కండేయ చరిత్రగా మీకు ఒక విషయాన్ని ప్రస్తావన చేసి ఉన్నాను. మనకి పరమశివుని యొక్క స్వరూపము అనేక రకములైనటువంటి మూర్తులుగా గోచరిస్తూ ఉంటుంది. అరవై నాలుగు మూర్తులున్నాయి. ఒక్క పరమశివుడికే ఆయన యొక్క తత్వమును తెలుసుకోవడానికి వీలుగా ఆయన సాకారుడైనటువంటి మూర్తులు అరవై నాలుగు మూర్తులు. ఈ అరవై నాలుగు మూర్తుల గురించి శైవాగమాలు మాట్లాడుతూ ఉంటాయి. వీటి గురించి మీరు తెలుసుకుంటే శివతత్వాన్ని గురించినటువంటి ఎరుక బాగా కలుగుతుంది. చాలామంది వెనకాల ఇబ్బంది పడుతున్నారు, అదంతా ఖాళీ కదండి, కొంచెం సర్దుకోండి అయ్యా, ఈ ఖాళీలోకి సర్దుకోండి, పాపం మళ్ళీ వెనక్కి ఇబ్బంది పడుతున్నారు కదా. హరి ఓం. కాబట్టి మనం భగవంతుని యొక్క ఆ స్వరూపములను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. మీరు చూడండి, ఎక్కడా లేని విధంగా మనకి ఒకే ఒక భగవంతుని యొక్క స్వరూపమునందు అనేకమైనటువంటి ఆ మూర్తులు గోచరిస్తాయి. సాధారణంగా అలా గోచరించనిది ఎవరికి అంటే ఒక్క చతుర్ముఖ బ్రహ్మగారికి. చతుర్ముఖ బ్రహ్మగారు ఎప్పుడూ అలాగే ఉంటారు. శ్రీ మహావిష్ణువుకి ఎన్నో అవతారములు, ప్రతి అవతారము వెనక కారుణ్యముతో భక్తులను ఆదుకోవడం, లోకరక్షణ చేయడం ప్రధాన హేతువై ఉంటుంది. అలాగే శంకరుడు చేసినా కూడా లోకరక్షణ చేయడమే ప్రధాన హేతువుగా ఉంటుంది. మనం వెళ్ళి కొన్ని కొన్ని మూర్తులు మనకి కనపడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని మూర్తులను గురించి మనకు అసలు ఆ తగినంత అవగాహన ఏర్పరచుకునే ప్రయత్నమే చెయ్యం. నాకు ఒక్కొక్కసారి దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఒక్కొక్క మూర్తిని చూసి వాళ్ళు ఒకటికి ఒకటి అని భ్రమసి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు చూస్తే అయ్యయ్యో పాపం వీళ్ళకి ఈ విషయం తెలిస్తే ఎంత సంతోషిస్తారో అనిపిస్తూ ఉంటుంది. అందుకని నాకు తెలుసున్నది ఏమైనా ఉంటే నేను నాతో వచ్చిన వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అది ఒక అహంకారంతో కాదు, ఒక ఆనందం కోసం. కాబట్టి చూడండి, భగవంతుని యొక్క మూర్తులను మీరు కేవలముగా అది ఏదో అలా నిలబడింది అని మీరు ఆలోచన చేయడానికి వీలుండదు. దాని యందు ఒక గొప్ప తత్వము ఆవిష్కరింపబడుతుంది. దాంట్లోంచి మీరు తెలుసుకోవలసినటువంటి విషయం ఏదో ఉంటుంది. అటువంటి మూర్తి మీ కన్నుల యందు పడిందనుకోండి, పడినప్పుడు మీకు లోపల గోచరమయ్యేటటువంటి భావ సంపద చేత మీకు సంస్కారము కలుగుతుంది. మనుష్య జన్మ ఎత్తినందుకు ఎటువంటి జ్ఞానమును పొందాలో, ఎటువంటి భక్తిని పొందాలో ఆ మూర్తి దర్శనము చేత మీరు పొందగలరు. లేకపోతే శివుడు ఉన్నాడు, మీరు ఆలోచించండి, శివుని యొక్క స్వరూపమేమి అని అడిగితే శివలింగము. సాధారణంగా శివాలయాలన్నింటిలో ఏముంటుందండి? లింగస్వరూపమే ఉంటుంది. ఆ లింగస్వరూపమేమి మనం మహాశివరాత్రికి ముందు విచారణ చేద్దాం, అప్పుడు మరింత ఔచిత్యముతో ఉంటుంది కాబట్టి.
తప్ప సాధారణంగా శంకరుడికి ఎక్కడా కూడా సాకారమైనటువంటి మూర్తితో దేవాలయం ఉండదు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు సాకారమూర్తులై కూర్చున్నటువంటి దేవాలయాలు మీకు కనపడవు. కానీ సాకారముగా పరమశివుడికి పార్వతీదేవికి మూర్తి ఉన్నదా లేదా? ఉన్నది. ఎన్ని ఉన్నాయంటే అరవై నాలుగు మూర్తులున్నాయి. ఇందులో చాలా చిత్రాతి చిత్రమైనటువంటి మూర్తులు ఉంటాయి. కానీ శివతత్వరీత్యా శివుని యొక్క అరవై నాలుగు మూర్తులను రెండు భాగములు చేసింది శైవాగమం. అందులో ఒక భాగాన్ని ఏమంటారంటే ఘోర స్వరూపములు అంటారు. ఇవి సాధారణంగా శిక్షించడానికి వస్తాయి, ఇంకా బోధ చెయ్యడానికి వీల్లేదు. వీడికి ఒక దెబ్బ కొడితే తప్ప వీడు వినడన్నప్పుడు ఘోర స్వరూపంతో ఉంటుంది. రెండవ దాన్ని అఘోర రూపము అంటారు. అంటే అది మంగళప్రదంగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. రెండిటి వలన ప్రయోజనం ఏమి? మీరు బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి. తండ్రి పిల్లవాణ్ణి కొట్టాడు, ఏమిటి ప్రయోజనం? సంస్కరించడమే. తండ్రి పిల్లవాణ్ణి ఒక చాక్లెట్ కొనిపెట్టాడు, లేకపోతే వాడికి ఒక పుస్తకం కొనిపెట్టాడు, వాడిని ఒక మంచి స్కూల్లో జాయిన్ చేశాడు. ఏమిటి దాని ప్రయోజనం? ఆ పిల్లవాణ్ణి మంచి సంస్కారవంతుణ్ణి చేయడమే. కాబట్టి ఇప్పుడు పిల్లవాడిని మచ్చిక చేసుకున్నా, అనగా పిల్లవాణ్ణి ఎంతో ప్రేమతో చూసినా, పిల్లవాణ్ణి ఒక దెబ్బ కొట్టినా తండ్రి యొక్క హృదయంలో ఏముంది? ఆ పిల్లవాడి యొక్క అభ్యున్నతి ఉంది. అంతేకాని కేవలం కొట్టడము ఆయన యొక్క లక్షణం కాదు. కేవలం ప్రేమతో చూడడము, ఎంత పాడైపోతున్నా నా కొడుకండి లేక లేక పుట్టాడు వాడు, ఎంత తప్పు పని చేస్తున్నా నేను వాడిని ముద్దుగానే చూస్తాను అనడము తండ్రితనం కాదు. తండ్రితనమునందు రెండు ఉంటాయి. అలాగే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు కనుక మీకు ఆ స్వరూపమునందు రెండు ఉంటాయి. ఒకటి ప్రేమతో లాలిస్తుంది, ఒకటి ఘోర రూపంతో ఉంటుంది. కాబట్టి ఘోర రూపము అఘోర రూపము అని రెండుగా విడుతుంది. ఘోర రూపం ఎప్పుడు వస్తుంది, అఘోర రూపం ఎప్పుడు వస్తుంది అన్నది మీరు గమనించవలసి ఉంటుంది. అఘోర రూపములు చాలా ప్రశాంతమైనటువంటి స్థితిలో ఉండి మీకు చాలా గొప్ప బోధ చేసేవై ఉంటాయి. అటువంటి మూర్తిని మీరు చూసినప్పుడు మీకు చాలా ఆనందం కలుగుతుంది. అలా మీకు సాధారణంగా ప్రపంచంలో ఎన్ని రకాలైనటువంటి విద్యలున్నాయో, ఎన్ని కళలున్నాయో అంతమంది కూడా తమ తమ కళలను ప్రదర్శన ప్రారంభించేసే ముందు నమస్కరించవలసినటువంటి మూర్తి ఒకటి లోకంలో ఉంది. అది సాక్షాత్తుగా ఆనందతాండవమూర్తి అంటారు. మనం నటరాజు అని పిలుస్తూ ఉంటాం, కానీ శైవాగమం ఏమని పిలుస్తుందంటే దాన్ని ఆనందతాండవమూర్తి అంటుంది. అంటే ఆ తాండవం చేయడంలో గొప్ప రహస్యాలు కొన్ని ఉంటాయి.
ఆ ఆనంద తాండవం చేసినటువంటి పరమశివుడు ఎవరున్నారో ఆయనలోంచే సమస్త శాస్త్రములు ఉద్భవించాయి, ఆయనలోంచే సమస్తమైన కళలు వచ్చాయి. ఒక్క శంకరుడు చేసినటువంటి తాండవంలోంచి ఆరు వందల యాభై రకాలైనటువంటి నాట్యములు పుట్టాయి. ఆరు వందల యాభై నాట్యాలలో ఇవాళ అన్ని రకాలైన నాట్యాలు చెప్పగలిగినటువంటి గురువులు లేరు. కాబట్టి బతికి బట్ట కట్టి శాస్త్రీయమైనటువంటి నాట్యముగా బ్రతికిన విన్ని అంటే ఇప్పటికీ కర్మభూమిలో నూట ఎనిమిది రకముల నాట్యములు బతికున్నాయంటారు పెద్దలు. మీరు వేరు వేరు సంప్రదాయములను వింటుంటారు. కూచిపూడి నాట్యమని, ఒడిస్సీ నాట్యమని, ఇలా రకరకాలుగా ఉంటాయి, భరతనాట్యమని. ఇవన్నీ ఎవరి దగ్గర నుంచి వచ్చాయి? అన్నీ ఆనందతాండవమూర్తి అయిన శంకరుడి దగ్గర నుంచే వచ్చాయి. ఈ ఆనందతాండవమూర్తి చాలా గమ్మత్తుగా ఉంటుంది. మీరు చూడండి, ఆనందతాండవమూర్తి యొక్క చిత్రమును గీయడం లేదా నిలబెట్టడం చాలా కష్టము. నేను ఈ మాట ఎందుకంటున్నానో తెలుసా అండి? ఏమండి మీరు అలా అంటున్నారు కదా, మరి నటరాజస్వామిగా మేము తెల్లవారు లేస్తే నమస్కారం పెడుతున్నాం కదా అంటే నేనంటాను, ఎప్పుడైనా నేను ఇదే వేదిక మీద లేచి ఏమండి నేను మీకు కాసేపు శివతాండవం చూపిస్తాను అని నేను ఇక్కడ తాండవాన్ని అభినయం చేశాను అనుకోండి, ఒకవేళ నాకు అది కళాస్వరూపముగా వచ్చి నేను ఇక్కడ శివతాండవం చేశాను అనుకోండి, నేను ఏదో ఒక భంగిమలో ఆగాను తాండవం చేస్తూ. ఇప్పుడు నేను తాండవాన్ని ఆపానని మీరంటారా, తాండవం చేస్తున్నానని మీరంటారా? తాండవం ఆపారు అని మీరంటారు. కానీ ఒక్కొక్కసారి ఒక భంగిమ నుంచి ఇంకొక భంగిమలోనికి వెళ్ళడానికి మధ్యలో ఒక భంగిమని పట్టి నేను నిలబడవచ్చు. అప్పుడు మీరు తాండవం ఆపారనలేరు. ఒక స్థితి నుంచి వేరొక స్థితిలోకి వెడుతున్నటువంటి స్థితి అది. నేను ఏదో ఒక ముద్ర పట్టి అలా నిలబడ్డాను, నిలబడి వెంటనే మళ్ళీ ఇంకొక ముద్ర పట్టబోతున్నాను. పట్టబోతున్నప్పుడు ఈ ముద్ర పట్టి నేను ఒక్క క్షణం అలా ఆగిందాంతో తాండవం అయిపోయిందని మీరు అనరు. వేరొక భంగిమని పట్టడానికి, వేరొక ముద్ర పట్టడానికి ఈ ముద్ర యొక్క చివరి స్థితి అవుతుంది అది. ఇది పట్టి విడిచి కొత్త ముద్ర పడతాను. ఇలా పట్టేటటువంటి ముద్రలన్నిటిలో మొత్తం నాట్యం